ఈయన మధు యాష్కి గారి సహకారంతో, మధు యాష్కి గారి ఆశీర్వాదంతో ఒక యాభై నుంచి వంద మంది పోలీసులను అడ్డంపెట్టుకొని ఇవాళ మా కార్యకర్తల మీద అనేక రకాలుగా దౌర్జన్యం చేసిండ్రు. ఇవాళ బూతులు తిట్టిండ్రు, కొట్టిండ్రు, తొక్కిండ్రు, తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లేచిండ్రు. శాంతియుతంగా చేస్తున్న నిరసన తెలుపుతున్న వాళ్ళని బూతులు తిట్టాల్సిన అవసరం ఏముంది, తొక్కాల్సిన అవసరం ఏంది, కొట్టాల్సిన అవసరం ఏంది? పేర్లతో సహా అడిగి ఈరోజు ఆ దౌర్జన్యకాండ చేసిండ్రు. ఖచ్చితంగా హయత్ నగర్ సిఐ మీద ఈ చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా పేర్లతో అడిగినప్పుడు ఆ విధంగా దౌర్జన్యం చేసినందుకు చర్య తీసుకోవాలని చెప్పి డీసీపీ గారికి ఇప్పుడు విజ్ఞప్తి చేసినాం. అదే అంతకన్నా ఒక అరగంట before L B Nagar police station limits లో నిరసన తెలుపుతున్నప్పుడు నిరసన తెలుపుకోవాలంటే మీరు పక్కకు నిలబడండి, వాళ్ళ పని అలా చేసుకొని అని చెప్పి ఆ సిఐ చెప్పిండు. వీళ్ళు నిరసన తెలుపుతుండ్రు, అక్కడ వాళ్ళ పనాలు చేసుకున్నారు. కానీ ఇక్కడికి వచ్చే వరకే ఒక వెంజన్స్ గా, ఒక క్రూరంగా, ఒక పగబట్టినట్టు మీ పేర్లేంది, మీ పేర్లేంది, మీ పేర్లేంది అని అడిగి తెలిసిన పేరల్లా మధు యాష్కి గారు ఏ పేరు చెప్పిందో ఆ పేరునల్లా కూడా పట్టుకొని వాళ్ళని తొక్కి కిందేసి నూకి ఈ విధంగా దౌర్జన్యం చేస్తే సహించి ఊరుకునేది లేదు. పోలీసు వాళ్ళ డ్యూటీ చేసుకుంటే డ్యూటీకి మేమేం ఆటంకం చెయ్యం, కానీ మా కార్యకర్తల మీద దౌర్జన్యం చేస్తే మాత్రం సహించి రేపొద్దున ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ప్రజలు వాళ్లకు బుద్ధి చెప్తారు. అది కాకుండా ఈ యొక్క కొప్పుల నరసింహారెడ్డి గారు, మధు యాష్కి గారు హనీమూన్ ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తుంది. ఈ హనీమూన్ కూడా తొందరలో బయటపడుతుంది. ఖచ్చిత ఖచ్చితంగా ప్రజలు ఇటు కొప్పుల నరసింహారెడ్డి గారికి అటు మధు యాష్కి గారికి ఇద్దరికి బుద్ధి చెప్తారు. అది తొందరలోనే రాబోతుందని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
సీఐ గారు ఈ విధంగా కారణం ఏంటి? సీఐ కా- ఈ విధంగా దాడి, ఈ విధంగా హరాస్మెంట్ చేయడానికి కారణం ఏంటని అనుకుంటున్నారు?
కారణం ఏంటంటే మధు యాష్కి గారి డైరెక్షన్ మీద ఈడ హనీమూన్ నడుస్తుంది. ఒక ముగ్గురు కార్పొరేటర్లకు మధు యాష్కి తోటి హనీమూన్ నడుస్తుంది. ఒకటి చంపాపేట కార్పొరేటర్, ఒకటి ఆ మన్సూరాబాద్ కార్పొరేటర్, ఒకటి హస్తినాపూర్ కార్పొరేటర్. అంటే వాళ్ళ పార్టీ కాబట్టి ఈ ముగ్గురు కార్పొరేటర్లు ప్రస్తుతానికి హనీమూన్ నడుస్తుంది. వీళ్ళు ఏ కష్టం వచ్చినా పాపం వాళ్ళ వాళ్ళ బీజేపీ నాయకులకు చెప్పుకోరు. ఏ కష్టం వచ్చినా మధు యాష్కి గారికి చెప్పుకుంటారు వీళ్ళు. ఎందుకంటే మొన్న ఎన్ని ఎన్నికల్లో కూడా స్థానిక మన మన జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా ఈ ఇద్దరు కార్పొరేటర్ చంపాపేట అండ్ మన మన్సూరాబాద్ కార్పొరేటర్ ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేయమని చెప్పి చెప్పడం, దాని తర్వాత పాపం బీజేపీ అభ్యర్థికి తెలిసి ఈ లాస్ట్ వన్ వీక్ లో టైట్ చేస్తే అప్పుడు బీజేపీ అభ్యర్థికి లాస్ట్ ఏదో బీజేపీ అభ్యర్థికి ఓటేయమని మీద మీద చెప్పారు.
అంటే మధుయాష్కి గౌడ్ గారి గురించి వీరి మధుయాష్కి ఆదేశాలతో ఇది జరిగింది.
హండ్రెడ్ పర్సెంట్ మధు యాష్కి ఆదేశాలతో జరుగుతుంది. ఇక్కడ అన్ని జరిగేటి అన్ని మధు యాష్కి ఆదేశాలతో జరుగుతుంది. మధు యాష్కి గారికి ఇంకా స్థానికంగా ఉన్న ఇక్కడ నాయకులకు ఏమాత్రం కూడా ఈ ప్రాంతం మీద అవగాహన లేదు. అవగాహన రాహిత్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఖచ్చితంగా రేపు ఆయన కూడా ప్రజలు బుద్ధి చెప్తారు.
సార్, డీసీపీ గారికి ఏమని చెప్పి కంప్లైంట్ ఫిర్యాదు చేశారు?
డీసీపీ గారికి ఈ విధంగా వ్యక్తిగత కక్ష పెట్టుకొని వ్యక్తిగతంగా పేర్లు అడిగి సిఐ గారు వాళ్ళ మీద దాడి చేయడం, క్రూరంగా లంజ కొడుక, ముండ కొడుక, లేకపోతే బోసిడికి అని చెప్పి తిట్టడము, ఈ విధంగా బూతు మాటలు మాట్లాడుకుంటా వాళ్ళని తన్ని తొక్కి ఆ తీసుకుపోయి ఆడ తీసుకుపోయి పోలీసు వ్యాన్లో వేయడం నిజంగా దురదృష్టం. ఈ విధంగా మాట్లాడితే బాగుండదని కేటీఆర్ గారు కూడా ఆల్రెడీ కమిషనర్ గారికి ఆ, ఫోన్ చేసిండ్రు. తప్పనిసరిగా ఇంకేమైనా పెద్దగా అయితే రేపు పొద్దున కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరూ కూడా ఎల్బీ నగర్ లో ఉంటారు. వాళ్ళకు సరైన బుద్ధి చెప్తాం. తప్పనిసరిగా మీరు మీ పద్ధతి మార్చుకోండి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా ఏదైనా నిరసన తెలుపుకుంటే వాళ్ళు తెలుపుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. అంతేగాని మీరు ఎందుకు నిరసన తెలుపుతున్నారని చెప్పేసి పోలీసులను వాడితే మాత్రం రేపు పొద్దున ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని తగిన బుద్ధి చెప్తారు.